హాయ్ అండి, నేను మీ Teja. Welcome to Teja multi vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి మునగాకు కందిపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. మూడు వందలకు పైగా వ్యాధులకు ఈ చిన్ని ఆకు మెడిసిన్గా పనిచేస్తుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకే దీనిని ఔషధ గని అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇందులో vitamin A, C, calcium, proteins, potassium, iron, zinc, B complex, B one, B two, B three vitamins ఎక్కువగా దొరుకుతాయి. మరి ఇన్ని పోషక విలువలు ఉన్నటువంటి ఈ మునగాకుని వీక్లీ టూ టైమ్స్ అయినా మనం మన డైట్లో చేర్చుకుంటే చాలా ఆరోగ్యం అండి. మరి మునగాకు కందిపప్పు ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మునగాకులో పుల్లలు లేకుండా చక్కగా ఆకును సపరేట్ చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు కందిపప్పును వాటర్తో వాష్ చేసుకొని దాంట్లో ఇంకొక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి ఎయిటీ పర్సెంట్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ మునగాకును వాటర్లో టూ టైమ్స్ వాష్ చేసుకోండి. ఇప్పుడు మునగాకు ఫ్రైకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. ఉల్లిపాయలు, సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి, ఎయిటీ పర్సెంట్ ఉడికినటువంటి కందిపప్పు మరియు మునగాకు ఫ్రైలో వేయడానికి కావాల్సినటువంటి కారప్పొడి అండి. పప్పుల కారము, నువ్వుల కారము, నేను రెండు రకాల కారపొళ్ళు తీసుకున్నాను. మీరు కొబ్బరి కారం కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఏ కారమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి అవి బాగా వేగాక మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ మునగాకును కూడా ప్యాన్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా కందిపప్పు, అవి కూడా ఆ ప్యాన్లో వేసి చక్కగా అది కూడా ఆకుతో మిక్స్ చేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని చక్కగా ఉడకనివ్వండి. ఇప్పుడు పూర్తిగా అది ఫ్రై అయిపోతుందండి. అప్పుడు మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి పప్పుల పొడి, నువ్వుల పొడి రెండూ చల్లుకొని దాన్ని చక్కగా కాసేపు వేయించండి. అంతే అండి, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి మునగాకు కందిపప్పు ఫ్రై రెడీ అయినట్లే మరి.